గత ముప్పై సంవత్సరాలుగా వీధి వ్యాపారాలు చేసుకుంటున్న వారిని ఫుట్పాత్ ఆక్రమణ పేరిట ఎటువంటి సమాచారం లేకుండా సుమారు రెండు వందల కుటుంబాలకు చెందిన వ్యాపారాలను తొలగించడం పట్ల కూకట్పల్లి MLA మాధవరం కృష్ణారావు తీవ్రస్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా జీవనం సాగిస్తున్న వీరి కుటుంబాలకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా కనీసం సమాచారం కూడా ఇవ్వకుండా ఇలాంటి చర్యలు ఎలా చేపడతారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. పక్కనే ఉన్న లూలు మాల్కి కొమ్ము కాసే విధంగా స్థానిక ట్రాఫిక్ సీఐతో పాటు జీహెచ్ఎంసీ అధికారులు వారికి లబ్ధి చేకూరుస్తున్నారని దీనిపైన సంబంధిత పై అధికారులకు ఫిర్యాదు చేస్తామని తెలియజేశారు. బాధిత కుటుంబాలకు తాను అండగా ఉండి వారి సమస్యను తీర్చేందుకు కృషి చేస్తారని ఆయన హామీ ఇచ్చారు.
చెప్పలేదు, ఏం చేయలేదు. బల్లలో గిల్లలు అన్ని పారేశారు. నేను ఒంట్లో బాగా హాస్పిటల్లో ఉన్న వచ్చేసరికి అన్ని కింద పారేశారు సార్. డబ్బులు తీసేశారు సార్. ఒక వస్తువు లేకుండా పనిచేశాను సార్. ఎలా బతాను సార్? ఇద్దరు పిల్లలతో ఉన్నాను నేను.
రాత్రి రాత్రి వెలిసింది కదన్న. చాలా మంది మా తాతలు మా తండ్రులు అంటే ఇంచుమించు ముప్పై సంవత్సరాలు దాటి మా నాన్నగారు, మా నాన్నగారి తర్వాత నేను, అలాగే నా మా పిల్లలు, మా ఫ్యామిలీ అంతా ఈ మార్కెట్ మీద. నా అలాగే కాదు, మొత్తం అందరూ కూడా ఇంచుమించు నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది పెద్ద పెద్ద చనిపోతే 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 వాళ్ళ కొడుకులు దాన్ని అలాగే చేసుకుంటూ వచ్చి ఈ మార్కెట్ని ఒక కొట్టు, మూడు కొట్లు, నాలుగు కొట్ల కింద అలాగ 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 చిన్న చిన్నగా పెంచుకుంటూ వచ్చి ఈ మార్కెట్ మీద ఆధారపడి ఇంచుమించు సుమారుగా ఇవాళ చెప్పాలంటే రెండు వందల మొత్తం మాల్ తెచ్చుకున్న తర్వాత జేసీబీలు అలాగే లా అండ్ ఆర్డర్ పోలీసుల్ని సెక్యూరిటీగా పెట్టుకుని మొత్తం అందరినీ కూడా బెదిరించేసి షాపులన్నీ బద్దలు కొట్టేశారన్న. మొత్తం సరుకంతా సుమారుగా నాకు తెలిసినంత వరకు అయితే కనుక మార్కెట్లో మొత్తం.
చేశారండి. నువ్వు తీస్తావా, మున్సిపాలిటీ వాళ్ళు తీపించావా అని దౌర్జన్యం చేశారు. అందులో జేసీబీ వచ్చింది, తీసి అన్ని దాన్ని పోయారండి. ఏమీ లేవు.
ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఒక పూలు అమ్ముకున్న వాళ్ళు, ఒక పండ్లు అమ్ముకున్న వాళ్ళు, ఒక ఇస్తరాకులు అమ్ముకున్న వాళ్ళు, ఒక చిన్న చిన్న కూరగాయలు అమ్ముకున్నటువంటి నిరుపేద బిడ్డలు. మీకు కూడా చాలామంది విలేకరులు తెలుసు. ఇవాళ కొత్త కాదు ఇక్కడ ఉంది ముప్పై సంవత్సరాలు. వాళ్ళు ఈ రోజున ఈ విధమైనటువంటి నిరుపేదలను రోడ్డు పాలు చేశారు. మీరు చూస్తూ ఉన్నారు ఎంత భయంకరంగా ఉందో పరిస్థితి. వాళ్ళు చిట్టీలు కట్టుకోవాలి, పొద్దున లేచి స్కూల్ పిల్లలు చదువు చదివించాలి. రెండోది వాళ్ళకు ఉన్నటువంటి విశ్వేశ్వర రోజు మీకు తెలుసు, ఇరవై ఏళ్ళ కింద కార్డు ఇచ్చాము మనకు. ప్రతి ఒక్కరికి ఉన్న ఆ కార్డు ఉంటుంది. వాళ్ళకి ఎక్కడ నిజంగా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళ కార్డు అనేది చూపెట్టి మనం చేయవలసిన అవసరం ఉంది. ఒక మటన్ షాపు, ఒక ఇన్స్పెక్టర్ మటన్ షాపు నెల నెల కిలో, వారం వారం కిలో కిలో మటన్ తీసుకోపోతాడంట. ఇక్కడ ఆశ్చర్యం, అది ఫ్రీగా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.